సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. ఈరోజు నా ఆరోగ్య పరిస్థితి ఉదయాన నాలుక ఎండిపోవడం, నీళ్ళు తాగడం ఎక్కువైంది.
ఏడన్నా పాటలు ఉంటాయా? మనోళ్ళు అన్నావు కదా, కానీ కంప్యూటర్లో అట్ట కాదు.
తర్వాత
కంప్యూటర్లో ఎక్కువ అంటారు.
లేస్తే ఒళ్ళు తిరిగిపోవడం, నా ఆయాసం రావడము, ఎవరితోన్నా మాట్లాడాలన్నా ఎక్కువగా మాట్లాడలేకపోవడం జరిగింది.
సాంగ్ ఉంది ఇండియన్ 2లో అంటే దాంట్లో తమిళోడు, పోలీసులు, మళ్ళీ ఇంకోటి అంటే ఏదో కానీ తెలుగులో రాసిన వాళ్ళు కూడా ఏం చేయాలి ఉంటుంది, అది జప్ చేయాలి తెలుగు రాసిన వాళ్ళు కూడా ఏం చేయాలి, తెలుగులో కాబట్టి రాయాలి.
సాయి, మధ్యాహ్నం
తెలుగులో కాబట్టి తెలుగులో
భోజనం రెండో ముద్ద తినేటప్పటికి ఎక్కుళ్ళు వచ్చాయి. ఎక్కుళ్ళు వచ్చి అది భరాయించలేని ఎక్కుళ్ళు. నీళ్ళు తాగాను, తగ్గలేదు. ఎట్టెట్టో చేశాను, తాగలేదు. అప్పుడు పూజా గదిలో మీ దగ్గరకు వచ్చి, బాబా ఏంది నా పరిస్థితి ఈరోజు బుధవారం, రేపటి రోజు గురువారం, నీ నిర్ణయం ఏందో, ఏదైనా పర్వాలేదు, నాకు సంతోషమేనని చెప్పి వచ్చాను నీ దగ్గరికి అని అంటే, పారా నువ్వు పోయేసి సచ్చరిత్ర బుక్ తీసుకో, నీకు గురు ఎక్కడైతే ఇష్టమైన పేజీ ఉంటుందో ఆ పేజీ చదువు అని చెప్పావు. విభూతిలో వాటర్లో విభూతి వేసుకొని కూడా తాగాను. కానీ కాకాజీ వైద్య అనేది ఏం వచ్చింది, అయినా కానీ నేను నడవల. చదివేదానికి పేజీలు చదవడానికి మనసుకు రావడం లేదు. కారణం ఏందని అడిగితే, విభూతి ఏయి మరలా వాటర్లో వేసి తాగు అన్నాడు. అప్పుడు నా భార్యని రెండోసారి విభూతి వేయమ్మా అని చెప్తే తాగాను. అప్పుడు మీరిచ్చినటువంటి కాకాజీ వైద్య అనే దాన్ని వచ్చింది. ఎంతవరకు ఉందో చదవడం అనేది మా కుమారుడికి నా భార్యకి చదివి వినిపించాను. నాసిక్ జిల్లా వణిలో కాకాజీ వైద్య అనువాడుండెను. అతడు అతడికి సప్తశృంగి దేవతకు పూజారి. అతడు అనేక కష్టములు పాలై మనశ్శాంతిని పోగొట్టుకొని సంచల మనస్కుడయ్యను.
అట్టి పరిస్థితిలో ఒకనాటి సాయంకాలము దేవతాలయమునకు పోయి తనను ఆందోళన నుండి కాపాడమని హృదయపూర్వకంగా వేడుకొనెను. అతని భక్తికి దేవత సంతసించి ఆనాటి రాత్రి అతనికి స్వప్నమును కనిపించి, బాబా వద్దకు పొమ్ము, నీ మనసు శాంతి వహించును అనెను. ఈ బాబా ఎవరో దేవుణ్ణి అడిగి తెలుసుకొనుటకు కాకాజీ యుత్సహించెను. కానీ ఇంతలోనే అతనికి మెలకువ కలిగెను. ఈ బాబా ఎవరై ఉండవచ్చునని అతడు యోచించెను. కొంతసేపు ఆలోచించిన పిమ్మట ఈ బాబా త్రయంబకేశ్వరుడు అంటే శివుడు కావచ్చునని అతడు పుణ్యస్థలమగు త్రయంబకము, నాసిక్ జిల్లా తర్వాత అక్కడికి వెళ్ళెను. అతడు 10 రోజులుండెను. అక్కడున్నంత కాలము వేకువజామున స్నానము చేసి రుద్రమును జపించుసు అభిషేకమును తదితర పూజలను గావించెను. అయినప్పటికీ మునిపటి వలనే అశాంత మనస్కుడిగా నుండెను. పిమ్మట స్వగ్రామమునకు తిరిగి వచ్చి దేవతను తిరిగి వేడుకొనెను. ఆ రాత్రి ఆమె స్వప్నములో గమనించి ఇట్లనెను, అనవసరముగా త్రయంబకేశ్వరం ఎందుకు వెళ్ళినావు? బాబా అనగా షిరిడి సాయిబాబా అని నా అభిప్రాయము. షిరిడీకి పోవుటెట్లు? ఎప్పుడు పోవలను? బాబాకు చూసేటట్లు అని కాకాజీ మనోవ్యాకులత పొందుచున్నాను. ఎవరైనా యోగీశ్వరుని చూడవలే అనుకున్నచో ఆ యోగియేగాక దైవము కూడా అతని కోరికను నెరవేర్చుటకు సహాయపడును. యథార్థముగా యోగియు భగవంతుడును ఒకరే, వారిలో ఏమియు భేదము లేదు. ఎవరైనా తానై పోయి పోయి యోగిని దర్శించుటన్నది యుక్త బూటకం. యోగి సంకల్పించినదే వారిని జోడగలుగు వారెవరు? అతని ఆజ్ఞ లేక చెట్టు ఆకు కూడా కదలదు. యోగి దర్శనమునకై భక్తుడు ఎంత వేదన పడునో, ఎంత భక్తి విశ్వాసములు చూపునో అంత త్వరగాను బలముగాను అతని కోరిక నెరవేరును. దర్శనమునకై ఆహ్వానించువాడే వచ్చువానికి స్వాగత సన్నాహము లొనర్చును. కాకాజీ విషయంలో అట్లే జరిగను. శ్యామ మురుక్కు. శ్యామ మురుక్కు ఏమిటంటే కాకాజీ షిరిడీకి పోవుట కాలోచించుచుండగా ఒక అతిథి అతనిని షిరిడీకి తీసుకుని పోవుట అతని ఇంటికే వచ్చెను. అతడి ఎవడో కాదు, బాబాకు ముఖ్య భక్తుడు శ్యామయే. శ్యామ ఆ సమయమున వణికి ఎట్లు వచ్చెనో సూతము. శ్యామ బాల్యములో జబ్బు పడినప్పుడు అతని తల్లి తమ గృహదేవతయగు వడిలోని సప్తశృంగికి జబ్బు నయము కాగానే నీ దర్శనమునకు వచ్చి బిడ్డను నీ పాదములపై పెట్టెదనని మొక్కుకొనెను. కొన్ని సంవత్సరముల పిమ్మట ఆ తల్లి కుచములపై తామర ఆమె మిక్కిలి బాధపడుచుండెను. తనకు నయమైన సో రెండు వెండి కుచములు సమర్పించదనని అప్పుడు ఇంకొక మృక్కు మృక్కును. కానీ ఈ రెండు మృక్కులు కూడా ఆమె చెల్లించలేదు. ఆమె చనిపోయినప్పుడు ఈ సంగతి శ్యామకు చెప్పి రెండు మృక్కులు చెల్లించు భారము అతనిపై వేసి ఆమె మృతి చెందెను. శ్యామ కొన్నాళ్లకు ఆ మృక్కులను పూర్తిగా మరచెను. ఇట్లు 30 సంవత్సరములు గడిచెను. అప్పట్లో షిరిడీకి ఒక పేరు పొందిన జ్యోతిష్కుడు వచ్చి నెల దినముల అతట మకాం చేశాను. అతడు శ్రీమాన్ బూటి మొదలగు వారికి చెప్పిన భవిష్యత్తు సంతృప్తికరముగా నుండెను. శ్యామ తమ్ముడు బాపాజీ జ్యోతిష పండితుని సంప్రదించగా అతడు తల్లి మృక్కులు చెల్లించకపోవుటచే వారికి కష్టములు సప్తశృంగి దేవతకు కలుగుజేయుచున్నదనెను. బాపాజీ ఈ సంగతి శ్యామకు తెలియపరచను. అప్పుడు శ్యామకు సర్వము జ్ఞప్తికి వచ్చెను. ఇంకను ఆలస్యము చేసిన సో హానికరమని ఎంచి శ్యామ ఒక కంసాలిని పిలిచి రెండు వెండి కుచములు చేయించెను. మసీదుకు పోయి బాబా పాదములపై పడి రెండు కుచములను నచ్చట పెట్టి తన మృక్కులను చెలజేయనుమని బాబాయే తన సప్తశృంగి దేవత ఎగుటసే వాని నామోదించమని వేడెను. నీవు స్వయముగా పోయి సప్తశృంగి దేవతకు మృక్కులు చెల్లింపు అని బాబా నిర్బంధించెను. బాబా ఊదిని ఆశీర్వాదమును పొంది శ్యామ వణి పట్టణమునకు బయలుదేరెను. పూజారి ఇల్లు వెతుకుచూ తుదకు కాకాజీ ఇల్లు చేరెను. అప్పుడు కాకాజీ షిరిడీకి పోవాలనని గొప్ప కుతూహలముతో నుండెను. అట్టి సమయములో శ్యామ వారింటికి వెళ్ళాను. ఇది ఎంత ఆశ్చర్యకరమైన కలయికయో చూడుడు. మీరెవరు?
ఎచ్చటి నుండి వచ్చినారని కాకాజీ అడిగాను. మాది షిరిడి, నేను సప్తశృంగికి మృక్కు చెల్లించుట ఇక్కడకు వచ్చినానని శ్యామ అనిను. షిరిడి నుంచి వచ్చెనని తెలియగానే శ్యామను కాకాజీ కౌగులించుకొనెను, ప్రేమతో మైమరిచెను. వారు సాయి లీలల గూర్చి ముచ్చటించుకొనిరి. శ్యామ మృక్కులన్నీ చెల్లించిన పిమ్మట వారిద్దరు షిరిడీకి బయలుదేరిరి. షిరిడీ చేరగానే కాకాజీ మసీదుకు పోయి బాబాను చూసి వారి పాదములపై పడెను. అతని కండ్లు కన్నీటితో నిండెను. అతని మనసు శాంతించెను. సప్తశృంగి దేవత స్వప్నములో తెలియపరిచిన రీతిగా బాబాను చూడగానే అతని మనసులోని సంచలత్వమంతయు పోయి ప్రశాంతి వహించెను. కాకాజీ తన మనసులో ఇట్లనుకొనెను, ఏమి ఈ అద్భుత శక్తి! బాబా ఏమీయూ పలుకలేదు, ఉత్తర ప్రత్యుత్తరములు కూడా జరగలేదు, ఆశీర్వచనములనైనా పలుకలేదు. కేవలము వారి దర్శనమే సంతోషమునకు కారణమయ్యను. వారి దర్శనం మాత్రముననే నా మనశ్చాంచల్యము పోయినది, అంతరంగమున ఆనందము ముద్భవించినది. ఇదియే దర్శన భాగ్యము. అతడు తన దృష్టి సాయినాథుని పాదములపై నిగిడించెను. అతని నోట మాట రాకుండెను. బాబా లీలలు విని అతని సంతోషమున కంతు లేకుండెను. బాబాను సర్వస్వ శరణాగతి వేడెను. తన వేదనను బాధలను మర్చెను, స్వచ్ఛమైన ఆనందమును పొందెను. అక్కడ 12 రోజులు సుఖముగా నుండి తుదకు బాబా వద్ద సెలవు తీసుకొని వారి ఊది ప్రసాదమును ఆశీర్వచనమును పొంది ఇల్లు చేరెను. రకత కుశాల్ చందు. తెల్లవారుజామున వచ్చిన స్వప్నము నిజమగునని అందురు. ఇది సత్యమే కావచ్చు, కానీ బాబా స్వప్నములకు కాల నియమము లేదు. ఒక ఉదాహరణ. ఒకనాడు సాయంకాలము బాబా కాకా సాహెబు దీక్షితును రగతాకు పోయి చాలా రోజుల నుండి చూడకుండాటచే కుశాల్ చందును తీసుకుని రమ్మనెను. ఒక టాంగాను తీసుకొని కాకా రగతా వెళ్ళెను. కుశాల్ చందును కలుసుకొని బాబా చెప్పిన వార్త అందజేశాను. దీనిని విని కుశాల్ చందు ఆశ్చర్యపడెను. మధ్యాహ్న భోజనానంతరము నిద్రపోవచుండగా తనకు స్వప్నములో బాబా కనపడి వెంటనే షిరిడీకి రమ్మనినందున అతడు షిరిడీకి పోవుటకు ఆతృతతో నున్నానని చెప్పాను. తన గుర్రము అచట లేకుండటచే తన కుమారుని బాబాకు ఈ సంగతి తెలుపుటకే పంపాను. కుమారుడు ఊరు బయటకు పోవుసరికి దీక్షిత్ టాంగాను తీసుకుని వచ్చాను. కుశాల్ చందుని తీసుకుని రావలసినదని బాబా దీక్షితుకు చెప్పుటసే ఇద్దరు టాంగాలో కూర్చుండి షిరిడీకి చేరిరి. కుశాల్ చందు బాబాను దర్శించెను. అందరూ సంతసించిరి. బాబా ప్రదర్శించిన ఈ లీలలను చూసి కుశాల్ చందు మనసు కరిగెను. పంజాబీ రామ్లాల్ బొంబాయి. ఒకనాడు బొంబాయిలో నుండి పంజాబీ బ్రాహ్మణుడు రామ్లాల్ అనువాడు ఒక స్వప్నమును గాంచెను. ఆ స్వప్నములో బాబా కనపడి షిరిడీకి రమ్మనెను. బాబా వానికి మహంతు వలె కనిపించెను. కానీ అతనికి వారెచ్చట గలరో తెలియకుండాను. పోయి వారిని చూడవలనని మరణమున నిశ్చయించెను. కానీ చిరునామా తెలియకుండా చేయుటకేమీ తోసకుండాను. ఎవరినైనా మనము పిలిచినచో వచ్చువారి కొరకు కావలసినవన్నీ మనము సమకూర్చడము. ఈ విషయంలో కూడా అట్లనే జరిగను. అతడు ఆనాడు సాయంకాలము వీధిలో పోవచ్చుండగా ఒక దుకాణములో బాబా ఫోటోను చూశాను. స్వప్నములో చూసిన మహంతు ముఖలక్షణములు ఈ పటములో నున్న వానితో సరిపోయెను. కనుగొనగా ఆ పటము సాయి.